శీతాకాల సమావేశాలకు వేళాయే. Telangana శీతాకాల అసెంబ్లీ సమావేశాలకు ముహూర్తం ఫిక్స్. డిసెంబర్ 9 నుంచి telangana assembly సమావేశాలు ధృవీకరించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నూతన రెవెన్యూ చట్టాన్ని ఆమోదించనున్న సభ్యులు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. telangana assembly సమావేశాలకు telangana ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్న సందర్భంలో ఈ సమావేశాలు మరింత ప్రాధాన్యత సంతరించుకుంటున్నాయి. అయితే ఈ సమావేశాలకు కూడా మాజీ సీఎం కేసీఆర్ హాజరయ్యే అవకాశాలు లేనట్టే కనిపిస్తోంది. ఇటీవల కాలంలో పలు బహిరంగ సభల వేదికగా సీఎం రేవంత్ కేసీఆర్ కు దమ్ముంటే అసెంబ్లీకి రావాలంటూ సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే ఈ సమావేశాల్లో కీలక బిల్లులకు ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్టు కనిపిస్తోంది. ప్రధానంగా రెవెన్యూ సంస్కరణల్లో కీలకమైన ఆర్ఓఆర్ చట్టాన్ని అసెంబ్లీలో ఆమోదింపచేయనున్నారు. ఈ ఆర్ఓఆర్ చట్టం ద్వారా భూ సమస్యలకు చెక్ పెట్టొచ్చని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తోంది. వీటితో పాటు సర్కార్ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కుల గణనపై చర్చించి ఆమోదం తెలపనున్నారు. దీని ఆధారంగానే స్థానిక సంస్థల రిజర్వేషన్లు కూడా ప్రభుత్వం నిర్ణయించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తోంది. మరోవైపు ఈ సమావేశాల్లో రైతు భరోసాతో పాటు ఆసరా పెన్షన్ల పెంపుపైన అసెంబ్లీలో తీర్మానించనున్నట్టు సమాచారం. అలాగే ఈ శీతాకాల సమావేశాల లోపే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని కూడా మంత్రి పొంగులేటి కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ప్రతి కుంభకోణాన్ని బయట పెడతామని, అవినీతికి పాల్పడ్డ ఏ ఒక్కరిని వదలబోమంటూ పొంగులేటి స్పష్టం చేశారు. కేటీఆర్ ఫైల్స్ ప్రస్తుతానికి గవర్నర్ వద్దే ఉందని, వారి నిర్ణయానికి అనుగుణంగానే నడుచుకుంటామంటూ చెప్పారు. telangana assembly శీతాకాల సమావేశాలకు telangana ప్రభుత్వం సన్నాహాలు మొదలుపెట్టింది. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతోంది. అయితే ఈ సందర్భంలో ఈ సమావేశాలు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంటున్నట్టు తెలుస్తున్నాయి. అయితే ఈ సమావేశాలకు కూడా మాజీ సీఎం కేసీఆర్ హాజరయ్యే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో పలు బహిరంగ సభల వేదికగా సీఎం రేవంత్ కూడా కేసీఆర్ కు దమ్ముంటే అసెంబ్లీకి రావాలంటూ సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ కూడా నెలకొంది. ఈ సమావేశంలో కీలక బిల్లులకు ఆమోదం తెలిపే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రధానంగా రెవెన్యూ సంస్కరణల్లో కీలకమైన ఆర్ఓఆర్ చట్టాన్ని అసెంబ్లీలో ఆమోదింపచేయనున్నారు. ఈ ఆర్ఓఆర్ చట్టం ద్వారా భూ సమస్యలకు చెక్ పెట్టొచ్చని సర్కార్ భావిస్తోంది. వీటితో పాటు సర్కార్ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కుల గణనపై కూడా చర్చించి ఆమోదం తెలపనున్నారు. దీని ఆధారంగానే స్థానిక సంస్థల రిజర్వేషన్స్ కూడా ప్రభుత్వం నిర్ణయించే అవకాశం ఉంటుంది. మరోవైపు ఈ సమావేశాల్లో రైతు భరోసాతో పాటు ఆసరా పెన్షన్స్ పెంపు పైన కూడా అసెంబ్లీలో తీర్మానించి ఆమోదింపచేయనున్నట్టు సమాచారం. అలాగే శీతాకాల సమావేశాలలోపే మంత్రివర్గ విస్తరణ కూడా ఉంటుందని మంత్రి ఇప్పటికే పొంగులేటి కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ప్రతి కుంభకోణాన్ని బయటపెడతామన్నారు పొంగులేటి. ఇక కేటీఆర్ ఫైల్ ప్రస్తుతానికి గవర్నర్ వద్దే ఉందన్నారు. వారి నిర్ణయానికి అనుగుణంగానే నడుచుకుంటామని కూడా చెప్పారు పొంగులేటి.